ఏడాది కాంగ్రెస్ పాలన ఎలా ఉందో చెప్తూ చాలా మంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కె శ్రీనివాస్ చేసిన ఒక లోతైన విశ్లేషణ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాంగ్రెస్ వైపు, బీఆర్ఎస్ వైపు మొగ్గకుండా న్యూట్రల్ గా ఉన్నది ఉన్నట్లు చెప్పిన ఆ విశ్లేషణ కె శ్రీనివాస్ గారి మాటల్లోనే విందాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైంది. ఏదో సాధించామని జబ్బలు చరుచుకోవాల్సింది ఏమీ లేదు. కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో గెలిచారు. ఇచ్చిన ఆశించిన వాగ్దానాలు నెరవేరడం లేదని జనానికి తెలుసు. 10 ఏళ్ల కాలంలో కానిది 10 నెలల్లో సాధించామని రేవంత్ చెప్పుకుంటున్న మాటలకు మరో అర్థం కూడా ధ్వనిస్తోంది. ఈ తెలంగాణ ప్రభుత్వం చాలా తప్పులు చేస్తోంది. అనవసరమైనవి, చేయకూడనివి చేస్తోంది. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలతో తగవు పెట్టుకోవడం కొనసాగిస్తూనే ఉంది. బాధిత ప్రజలను, ప్రతిపక్షాన్ని ఒకే గాటన కట్టి కయ్యానికి కాలు దువ్వుతోంది. అభివృద్ధిని బుల్డోజర్ లాగా జనం మీదికి తోలుతోంది. ఇచ్చిన 6 హామీలకే దిక్కులేకపోతే ఏడో వాగ్దానం పరిస్థితి ఏం చెప్పగలం? ఓటు వేసి ప్రభుత్వాన్ని మార్చడంతోనే ప్రజల పాత్ర ముగిసిపోకూడదు. నిరంతరం అధికార యంత్రాంగంతో, రాజకీయ వ్యవస్థతో విమర్శనాత్మక సంబంధంతో మెలగాలి. మళ్ళీ ఒక అధికార పీఠాన్ని బలపరిచి దుర్భేద్య దుర్గాలతో పాలకులు సేద తీరుతుంటే వాళ్ళని చేరలేక నిస్పృహ చెందే బదులు ప్రజలు తమను తాము సాధికారం చేసుకొని నిరంతర అప్రమత్తతతో మెలగాలి. అనుక్షణ ప్రతిపక్షం కానక్కర్లేదు, కానీ ఎవరికీ అధికారాన్ని సొంత జాగీరులాగా రాసివనక్కర్లేదు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల విషయంలో పూర్తి తటస్థంగా ఉంటూనే కాంగ్రెస్ ప్రభుత్వానికి దిశానిర్దేశం చేయడం వల్ల కె శ్రీనివాస్ తన ఫేస్బుక్ వాల్ మీద చేసిన విశ్లేషణను ఎక్కువ మంది వాట్సాప్, ఇతర సోషల్ మీడియా మాధ్యమాల్లో షేర్ చేసుకుంటున్నారు.